ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతి పండుగలోపే ప్రభుత్వ ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్సెస్ అదేవిధంగా prc తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సంక్రాంతి లోపే ఎనిమిదవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఉద్యోగాలు ఉద్యోగుల యొక్క జీతాలు భారీగా పెరగడం ద్వారా కుటుంబ ఆర్థిక అవలంబనను, ఆర్థిక స్వావలంబనను సాధించే విధంగా ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు నెలలకు ఒకసారి ఇచ్చే రెండవ డిఏ కూడా డియర్నెస్ అలవెన్సెస్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్రాంతి లోపే అమలు చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. దానికి అనుగుణంగా అసెంబ్లీలో కూడా ఈ డియర్నెస్ అలవెన్స్ల పైన చర్చలు జరిగిన సంగతి తెలిసిందే. మరి తెలంగాణలో పీఆర్సీకి సంబంధించిన ఫిట్మెంట్ కూడా ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం ఇచ్చే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం సంక్రాంతి లోపే అమలు చేసే అవకాశం ఆలోచనలో ఉన్నట్లు ప్రాథమికంగా మనకు సమాచారం అయితే ఉంది. అయితే ఈ వార్త తెలుసుకున్న ప్రభుత్వ ఉద్యోగులు ఎగిరి గంతేస్తారు అని కూడా మన వార్తా విశ్లేషకులు పేర్కొంటున్నారు. కారణం, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు prc, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీతో పాటు డియర్నెస్ అలవెన్సెస్ కల్పించడం పట్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను భద్రపరిచే విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు మరింత ఉత్సాహంతో పనిచేస్తారని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.